MRPS తీసుకునే ప్రతి నిర్ణయానికి మాదిగ ఉద్యమ శ్రేణులు, సమాజం కూడా కట్టుబడే బహిరంగ సభలోనూ ప్రదర్శనలోనూ పాల్గొంటూ వచ్చేశారు. మేము ఎప్పుడు కూడా శాంతి భద్రతలకు విఘాతం కల్పించే ఏ నిర్ణయం మేము తీసుకోలేదు. అలా శాంతి భద్రతలకు విఘాతం కల్పించే నిర్ణయాలే MRPS తీసుకుంటే ఉద్యమం ముప్పై ఏళ్ళు నిలబడేది కాదు. ఇది ప్రభుత్వాలకు తెలుసు, పోలీస్ యంత్రాంగ పెద్దలకు తెలుసు, సమాజానికి కూడా తెలుసు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మేము మా మూలాలను మర్చిపోవద్దని చెప్పి లక్షల డప్పులతో.